హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బెండకాయ పులుసు కూర రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో ఈ బెండకాయ పులుసు కూరని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే తగినన్ని పోపు దినుసులను వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఆవాల్ని జీలకర్రని వేయించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం తగినంత పసుపును కూడా యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. పసుపుని ఎందుకు యాడ్ చేసుకోవాలంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి, వేగిపోతాయి. అందువలన మనము పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నాం. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలియపెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక రెండు వందల గ్రాముల బెండకాయలని తీసుకున్నానండి. మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత జిగురు, బెండకాయల జిగురు పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకోండి. రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి బెండకాయ ముక్కల్ని. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి బెండకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలండి.
ఇప్పుడు ఇందులోనే తగినంత కారంని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. తర్వాత తగినంత ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కర్రీకి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్, సాల్ట్ అన్నీ బెండకాయ ముక్కల్లో కలిసిపోయేలా మనం కలుపుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. బెండకాయ ముక్కలు, టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మరలా మూత తీసి చూడాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోతున్నాయండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత మరలా గ మరలా గంటతో కలిపెట్టుకొని మిక్స్ చేసుకొని మరలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసును తీసుకోవాలండి. తగినంత చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోతుందండి. బెండకాయ పులుసు కూర బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు బెండకాయ పులుసు కూర రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ బెండకాయ పులుసు కూర రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.